పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, గడచిన రాత్రంతా మనల్ని సురక్షితంగా కాచి కాపాడినటువంటి దేవునికి కృతజ్ఞత తెలుపుకుందాం. ఈరోజు మన యొక్క పనులలో, మనం వేసే ప్రతి ఒక్క అడుగులో, మన ఆలోచనలో, మన పిల్లల చదువుల్లో, మన పాడి పంటల్లో దేవుని యొక్క కృప అపారముగా మనపై ఉండి మనల్ని నడిపించాలని ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేద్దాం. ఈరోజు సువిశేష పఠనంలో ప్రభు బహిరంగ జీవితాన్ని ప్రారంభించే ముందు ఆయన 40 రోజులు 40 రాత్రులు ఎడారిలో ఉపవాస ప్రార్థనలు, అదేవిధంగా తదనంతరము ఆయన ఆత్మ బలముచే గలిలయ సీమకు తిరిగి వెళ్ళి ఆయన కీర్తి పరిసరములందటను వ్యాపించెను అని ఆయన వారి ప్రార్థనా మందిరములో ఉపదేశించు ప్రజలందరి మన్ననలు పొందుచుండెను అని దేవుని వాక్యం చెప్పు. ఆయన ఆత్మబలము చేత ఎడారిలో 40 రోజులు 40 రాత్రులు ఉపవాస ప్రార్థనల తరువాత ఆయన మొట్టమొదటి పని చేసినటువంటిది ప్రార్థనా మందిరములోనికి వెళ్ళి యెషయా ప్రవక్త గ్రంథమును ఆయన చదివినప్పుడు ఈ క్రింది వచనములు ఆయనకు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరసాలలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగచేయుటకును, ప్రవహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయనను పంపెను అని ఈ యొక్క క్రింది వచనములు ఆయన చదివారు. చదివి ఈ క్రింది వచనములు ఈరోజు లేఖనములు నెరవేరాయి అని కూడా చెప్తూ ఉన్నప్పుడు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఈయన ఎవరు, ఈయన యోసేపు మరియమ్మ పుత్రుడు కాదా అని ఆయనను విశ్వసింపరైరి.
ప్రియమైనటువంటి సహోదరులారా, ఇక్కడ మనం ధ్యానించవలసింది అదే మనలు పొందినటువంటి క్రీస్తు ప్రభు, అదే ఆయన ఉపదేశాన్ని, ఆయన బోధించినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించినటువంటి ప్రజలు ఎంతోమంది ఆయన యొక్క బోధనను ఆలకించి ఆయన మన్నన పొందారు. మరి అదే ప్రజలు మనం చూసినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయము 29వ వచనంలో, వారు లేచి యేసును నగరము వెలుపలకు నెట్టుకుని పోయి తమ నగరము నిర్మింపబడిన పర్వత గ్రంథమును తీసుకుని వెళ్ళి అచ్చటి నుండి తలక్రిందులుగా పడత్రోయ తలచిరి. చూడండి, అదే ప్రజలు ఆయన యొక్క బోధనలను ఆలకించి బాగా మనలను చూపించినటువంటి ప్రజలే ఆయన మళ్ళీ తిరిగి ఈ వారు నిర్మించినటువంటి నగరమును పర్వతము తీసుకుని వెళ్ళి అచ్చటి నుండి తలక్రిందులు పడత్రోయ తలంచారు. రెండు నాలుకల యొక్క ధోరణి కలిగినటువంటి వ్యక్తులు. మనం కూడా మన జీవితంలో ఏ విధమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో మన యొక్క ఆధ్యాత్మిక యాత్రను కొనసాగిస్తున్నామో ఆలోచించాలి. అన్నీ మంచిగా జరిగినప్పుడు, అన్నీ సక్రమంగా వెళ్ళినప్పుడు దేవుణ్ణి మనం స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ఎప్పుడైతే మన జీవితంలో కొన్ని సమస్యలు, కొన్ని బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు మనం ఎదుర్కొన్నప్పుడు దేవుణ్ణి దూషిస్తాం. మరి ఆలోచిస్తూ ఈరోజు దేవునికి కృతజ్ఞత తెలుపుతూ ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, అనేకమైనటువంటి సమస్యలు వచ్చినా, అనేకమైనటువంటి బాధలు వచ్చినా ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని మహిమపరిచేటువంటి హృదయాలు మనకు కలగాలని దివ్య బలి పూజలో ప్రార్థన. మనం చేసినటువంటి తప్పిదాలు జ్ఞాపకం తెచ్చుకుని పాప క్షమాపణ కోరుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.